మీ నియోజకవర్గంలో ఎంతమంది అయితే మహిళలు ఉన్నారో అంతమందిని ఒక దగ్గర పిలుస్తాము. పిలిచి, అమ్మా మీరు ఎన్నిసార్లు బస్సు ప్రయాణం పద్దెనిమిది నెలలు చేశారు కదా, మీరు సంతోషంగా ఉన్నారా, మీరు హ్యాపీగా ఫీల్ అవుతారా లేదా అడుగుదాం. అక్కడ మహిళలు ఏం చెప్తే దానికి ఓకే. ఒక దగ్గర ఏదో అన్నాడు ktr, ఏమని, ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చిర్రు, ఆడవాళ్ళు సీట్లు దొరకక ఇబ్బంది కొట్టుకుంటున్నారు అని అన్నాడు. అసలు అంతకుముందు ఆర్టీసీ బస్సు ఎక్కడానికి సిద్ధంగా లేని తెలంగాణ ప్రజలు, అసలు ఆర్టీసీ అంటే పేద ప్రజల ప్రయాణం. ఇప్పుడు నేను ఇప్పుడు నేను మాట ఒక పదిహేను ఇరవై ఏళ్ళలో ఎం బస్సులో తిరుగుతున్నాను. ఏంది నేను ఎమ్మెల్యే కాకముందు రోజు బస్సులో తిరిగేటోను కదా, మేమంతా బస్సులో తిరిగి వచ్చినాము. నేనేమో మీరు బస్సులో తిరిగి వచ్చిన వాళ్ళే. దీనికి సిద్ధమా ktr గారు? నేను సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒప్పిస్తే మీ కాన్స్టిట్యూన్సీలో కూర్చొని మహిళలను అడుగుదాం. సరే బై ఆడ వంద దాంట్లో యాభై సీట్లు ఉంటాయి, యాభైలో వంద యాభై మంది ఆడవాళ్ళు కూర్చుంటారు, వంద మంది ఎక్కుతారు. అది కూడా తప్పు పడితే ఎట్లా? ఆడవాళ్ళు పట్టొద్దు, అపోజిషన్ వాళ్ళు కూడా పట్టొద్దు కదా.